ఈ స్కూల్స్ లో శ్రీధర్ బాబు గారు నోట్ చేసుకున్నారు అధ్యక్ష ఎన్ని సార్లు నోటీ ప్రతి ఒక్కరు రెండు సంవత్సరాల నుంచి నోట్ అయిందా నోట్ ఎక్కడ ఉందో తెలుస్తుంది మాకు ఏమో మేము ఏమన్నా అధ్యక్ష ఆ రోజు మొత్తం సహా సాయ్ అధ్యక్ష విద్య గురించి మాట్లాడు నూట ఇరవై స్కూల్లో ఎటువంటి మళ్ళీ వసతులు మళ్ళీ అని ఊరుకోతే టెన్త్ క్లాస్ అది అమ్మాయిన ప్రిన్సిపల్ అది చెప్తున్నారు టీచర్ హెడ్ మాస్టర్ బాత్రూమ్ లేదు సార్ చేయండి ఎక్కడికి ఎవరికి చెప్పాలా ఏమని చెప్పాలా చెప్పండి ఇది అయిపోయి మాకున్నదే నాలుగైదు రోజులు పెట్టిండ్రు ఇక రెండు సార్లు మాట్లాడాల మళ్ళీ మీరు లేనారు అప్పుడేమో నోట్ చేసుకున్నాడు నోట్ ఏడు అన్నాడు ఇరవై కోట్లు మీరు ఫత అధ్యక్ష అధ్యక్ష అదొకటి మౌలిక వసతులు ఇంతకుముందు శ్రీధర్ బాబు గారు అండ్ ఒకసారి కోమరెడ్డి గారు నోటీస్ వేసిన అధ్యక్ష రెండు సంవత్సరాలు నోటెడ్ ఫైల్ ఎక్కడ ఉందో వెతకమని అధ్యక్ష కొద్ది డబ్బులు కేటాయించుకోనండి అట్లనే మా దగ్గర ప్రత్యేకంగా అధ్యక్ష ఈ కొన్ని ఇల్లు మొన్న మూడు వేల ఐదు వందలు ఇచ్చారు కొద్ది వరకు కొద్ది వరకు సరిపోయిన కొన్ని ఊర్లలో ఏంటంటే ముందు ఉన్న టీఆర్ఎస్ ప్రభుత్వం కావచ్చు టీడీపీ కావచ్చు కాంగ్రెస్ కావచ్చు ఇళ్ల స్థలాలు ఇచ్చారు కానీ పట్టాలు ఇవ్వలేదు మదనపల్లి గంగడ్డ కూడా ఇట్లాంటి విలేజ్ల గాదిపల్లి విలేజ్ల వాళ్ళు ఏమంటున్నారంటే అది పట్ట ఇందిరాయ స్కీమ్ లో అరువులం అవుతుంది కాబట్టి దయచేసి కలెక్టర్ గారికి మీ ద్వారా మంత్రికి ఎప్పుడు కలెక్టర్లకు ఆర్డర్స్ ఇచ్చి ఎక్కడైతే పది పదిహేను సంవత్సరాల కింద ప్లాట్లు ఇచ్చి వాళ్ళకి పట్టాలు ఇవ్వలేదు పట్టాలు ఇస్తే వాళ్ళకు కూడా ఒక గూర వస్తుంది అధ్యక్ష